Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ ఉంటాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీలు లేదు. ఆయన ఎవరికీ పర్మిషన్ ఇవ్వలేదు. కేవలం మన ఛానల్కి మాత్రమే ఆయన స్టోరీస్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. సో అలాంటి పనులు ఎవరు చేయకండి. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి కామెంట్లో నాకు మెన్షన్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్కి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆయన స్టోరీస్కి పర్మిషన్ ఇంకే ఛానల్కి ఇవ్వలేదు, కేవలం మన ఛానల్కి మాత్రమే ఇచ్చారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ఎనిమిదవ భాగం. సరదా సరదాగా గిల్లి కజ్జాలతో సాగిపోతున్న ప్రయాణంలో అమృత, నాకు ఆకలిగా ఉంది అర్జున్ అనడంతో దారిలో కనిపించిన ఒక హోటల్ ముందు కారాపాడు అర్జున్. ఇక్కడ మటన్ బిర్యానీ ఉంటుందా? ఒక మేక మరో మేకను మాత్రమే ఇష్టపడుతుందని నిరూపిస్తున్నావే అనగానే, నేను మేకనా? మేక మెదడు ఉంటే మేక కాక ఇంకేమవుతారు, మూసుకుని పద అంటూ కారు దిగి వెళ్తుంటే, ఛ, మా మావయ్యతో వెళ్ళుంటే బాగుండేది, అనవసరంగా ఎదవతో వచ్చాను అనుకుంటూ తను కూడా కారు దిగి అర్జున్ వెనకే వెళ్ళింది అమృత. అప్పటికే జర్నీ చేసి చాలాసేపు అవుతుండడం, ఎండ బాగా ఉండడం వల్ల హెయిర్ అంతా బాగా ఆరిపోయింది అమృతకి. హెయిర్ అంతా బాగా విదిలించి చిన్న ప్లక్కర్ పెట్టి ఫ్రీగా వదిలేసింది. అమ్మో, ఊరెళ్ళేసరికి చాలా పడు టైం పడుతుంది, ఒకసారి వాష్రూమ్కి వెళ్ళొస్తే బెటర్ అనుకుని ఈ హోటల్లో వాష్రూమ్ ఎక్కడుందో అని చుట్టూ చూస్తుంటే మొబైల్లో ఏదో చూసుకుంటున్న అర్జున్ తల కూడా తిప్పకుండా వాష్రూమ్ అటుంది వెళ్ళు అనడంతో చున్నీ సరిచేసుకుంటూ అటువైపుకి వెళ్ళింది అమృత. అదొక చిన్న హోటల్ అవ్వడంతో వాష్రూమ్ దగ్గర ఎవరో నలుగురు అబ్బాయిలు సిగరెట్ స్మోక్ చేస్తూ ఉన్నారు. అమృతని పైనుండి కింది వరకు చూస్తూ వాళ్ళల్లో వాళ్ళు వెకిలిగా ఏదో నవ్వుతూ మాట్లాడుకుంటుంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నా తప్పక వాళ్ళని దాటుకుని వాష్రూమ్కి వెళ్ళింది అమృత. ఆ డోర్కి గడియ లేకపోవడం చూసి అబ్బా అని తల కొట్టుకుని బయటకొచ్చేసింది. ఆ నలుగురు కావాలని సిగరెట్స్ పొగని అమృత మీదికి వదులుతుంటే వాళ్ళని విసుగ్గా చూస్తూ తలంచుకుని ఫాస్ట్గా అడుగులేస్తూ ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసుకోకుండా గుద్దేసింది. సారీ అనబోయి ఎదురుగా ఉన్న అర్జున్ చూసి నువ్వా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఏంటప్పుడే వచ్చేసావు, వెళ్ళావా అది అంటూ వెనక్కి తిరిగి చూసి, అవసరం లేదులే, కాసేపు ఉంటే ఊరెళ్ళిపోతాం కదా. వాళ్ళ వైపు ఒకసారి చూసి, మరేం పర్వాలేదు, నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళు. అది కాదురా, ఆ డోర్కి గొల్లెం లేదు అంటూ తలంచుకొని చెప్పింది. ఓ అవునా, it's okay పద అంటూ తన చేయి పట్టుకుని తీసుకెళ్ళి నువ్వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అనడంతో నవ్వి సరేనని లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంది. డోర్కి అడ్డంగా నిలబడి ఆ నలుగురి వైపు సీరియస్గా ఓ లుక్కివ్వగానే, పదండ్రా వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలనుకుంటా అని అనుకుంటూ ఆ నలుగురు సైలెంట్గా అక్కడి నుండి తప్పుకున్నారు.
ఫేస్ మీద నీళ్లు చల్లుకొని చున్నీతో తుడుచుకుంటూ బయటకొచ్చిన అమృతని చూసి పద అంటూ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు అర్జున్. వీళ్ళు వెళ్ళేసరికి mutton biryani, chicken tandoori table మీద ఉండడం చూసి, అరే మటన్ బిర్యానీనా, హా thank you రా అంటూ చైర్లో కూర్చొని తినటం మొదలెట్టింది అమృత. బిర్యానీ సూపర్గా ఉందిరా అని ఆత్రంగా తింటుంటే, ఏయ్ అలా తినకే, అందరూ నిన్నే చూస్తున్నారు, అది ఎక్కడికి వెళ్ళదు, కావాలంటే నీకు పార్సల్ కూడా కట్టి ఇంటికి కూడా తీసుకెళ్ళు, కానీ ఇలా తింటూ నా పరువు మాత్రం తీయకు. మామయ్య కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టం, నిజంగా పార్సల్ తీసుకుందామా? ఇది దీని మామయ్య పిచ్చి అని తిట్టుకుంటూ, మీ మామయ్యకేం కర్మ, ఇంట్లో అందరికీ తీసుకుందాం కానీ మూసుకొని తిను అని భోజనం కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లో అందరి కోసం బిర్యానీ పార్సల్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయ్యారు. నేహ ఆఫీస్కి కూడా వెళ్లకుండా తన రూమ్లో కూర్చొని, ఏంటిది వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కూర్చుని కళ్యాణం జరిపిస్తారా అనుకోగానే కళ్ళ వెంట నీళ్ళొచ్చేస్తున్నాయి. ఈ విషయం వెంటనే డాడీకి చెప్పి తొందరగా అర్జున్తో పెళ్లి విషయం మాట్లాడమని చెప్పాలి అనుకుంటూనే నరేంద్రకి ఫోన్ చేసి విషయం చెప్పింది. బేబీ, వాళ్ళు వెళ్ళింది మంచి పని కోసమే కదా, నువ్వెందుకు ఇలా రియాక్ట్ అవుతున్నావు? ఏంటి డాడీ అలా అంటారు, నేను అర్జున్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు, మళ్ళీ ఎలా ఒక్కటిగా కూర్చుంటారు? సిల్లిగా థింక్ చేయకు బేబీ, కోర్టు వాళ్ళకి విడాకులు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు భార్యాభర్తలు కాకుండా పోరు, వాళ్ళకిష్టమైతే కలిసి బతికే హక్కు వాళ్ళకుంది. ఇక నిన్ను పెళ్లి చేసుకోవడం విషయానికి వస్తే అసలు నువ్వు ప్రేమిస్తున్న విషయమే అర్జున్కి ఇంతవరకు తెలీదు. అంటే ఏంటి డాడ్, చూడబోతే వాళ్ళిద్దరినీ మీరే కలిపేలా ఉన్నారు. కలపడానికి నేనెవరిని బేబీ? చూడు, నువ్వు అర్జెంటుగా ప్రేమిస్తున్నాను అన్న అతనిప్పుడు ఊరెళ్ళాడు, ఊరు నుండి వచ్చిన వెంటనే నేను ఖచ్చితంగా నీ పెళ్లి విషయం అతనితో మాట్లాడతాను. లేదు, ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడండి. చిన్నపిల్లలా బిహేవ్ చేయకు, ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్, డైరెక్ట్గా మాట్లాడాలి, ఫోన్లో కాదు. అయినా నేను అర్జున్కి ఇచ్చి పెళ్లి చేయడం నాకేమాత్రం ఇష్టం లేదు. కాకపోతే నువ్వు ఇష్టపడ్డావన్న ఒక్క కారణంతో అతన్ని అడిగి చూస్తాను. అతను ఒప్పుకోలేదు అంటే నువ్వు సైలెంట్గా నేను చూపించిన అతన్ని పెళ్లి చేసుకోవాలి. అంతేకాని అతని మీద ప్రేమ గీమాని నువ్వు లేనిపోని ఆశలు కల్పించుకొని అతని జీవితంలోకి వెళ్తానంటే మాత్రం నేను ఒప్పుకోను, గుర్తుపెట్టుకో అని సీరియస్గా వార్నింగ్ టోన్తో చెప్పి నేను మీటింగ్లో ఉన్నాను, వచ్చాక మాట్లాడతానని ఫోన్ పెట్టేశాడు నరేంద్ర. ఫుల్లుగా తినడం, బయట నుండి వచ్చే చల్లగాలి ఎఫెక్ట్కి కారెక్కగానే ఆదమర్చి నిద్రపోయింది అమృత. తన వైపు ఒకసారి చూసి నవ్వుకొని, దీనికి నిద్రదయ్యం ఎప్పుడు వదులుతుందో ఏంటో, ఒకసారి నిద్రపోయిందంటే పక్కన పిడుగుపడి అందరూ చచ్చిపోతున్నా లేవను కూడా లేవదు అనుకుని డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేశాడు. కాసేపటికి అటూ ఇటూ తూగుతూ అడ్జస్ట్ అవ్వక అర్జున్ భుజాన్ని తలగడగా చేసుకుని ప్రశాంతంగా నిద్రపోయింది. ఒక చేత్తో డ్రైవ్ చేస్తూ మరో చేత్తో తను డిస్టర్బ్ అవ్వకుండా మధ్య మధ్యలో తన చెక్కిల మీద జోకొడుతూ స్పీడ్ బ్రేకర్ల దగ్గర ముందుకు పడబోతుంటే చెయ్యి అడ్డు పెట్టి మళ్ళీ తన మీదకి లాక్కుంటూ డ్రైవ్ చేస్తుంటే కాసేపటికి పూర్తిగా తన ఒడిని శయ్యగా మార్చుకుని అర్జున్ నడుం చుట్టూ చేతులేసి పడుకుంది అమృత. నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని తనకేమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు అర్జున్.
రామరాజపురానికి పది కిలోమీటర్ల దూరం ఉండగా బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచింది అమృతకి. కార్ విండో చేతులకి కొట్టుకోవడంతో అబ్బా ఏంటిది అనుకుంటూ కళ్ళు తెరిచింది. ఎదురుగా సీరియస్గా డ్రైవ్ చేస్తున్న అర్జున్ ఫేస్ చూసి ఒక్క ఉదుటున లేచి కూర్చుంది. ఇంతసేపు నేను వీడి ఒళ్ళో పడుకున్నానా అనుకుంటూ నెమ్మదిగా తల తిప్పి అర్జున్ వైపు చూసింది. సారీ అర్జున్, నిద్దట్లో తెలియలేదు, కనీసం నువ్వైనా లేపచ్చుగా. లేపేవాన్నే, కాకపోతే నీ కప్పగొంతు నుంచి నాకు విముక్తి దొరుకుతుందని సైలెంట్గా వదిలేశా, లేదంటే రెండు పీకి మరీ లేపేవాణ్ణి. హూ అంటూ బుంగమూతి పెట్టుకుని జుట్టు సరిచేసుకుంటూ అటూ ఇటూ చూస్తుంటే, అరే ఇది మా ఊరే, దాదాపుగా వచ్చేశాం అని సంతోషపడేలోపు అంతలోనే గుండెల నిండా ఏదో బాధ కమ్మేసింది. దాదాపు పది నెలల తర్వాత మళ్ళీ ఈ ఊర్లో అడుగు పెడుతుంది అమృత. పెళ్ళైన రెండు నెలల వరకు ఇక్కడే ఉండిపోయింది. కానీ మామయ్య బలవంతంగా తనని అర్జున్ దగ్గర వడిచిపెట్టాడు. ఆ తర్వాత కలతలతో ఉన్న తన జీవితం కలిసి నలుగు నాలుగు నెలలైనా నిండకముందే విడాకులతో సహా అన్నీ జరిగిపోయాయి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిందే లేదు. ఎన్నోసార్లు మామయ్య ఇక్కడికి వచ్చేయమని బతిమలాడాడు. ఎంత సంతోషంగా కొత్త కాపురానికి వెళ్ళిందో అది మూన్నాళ్ల ముచ్చటగా మారి విడాకులు తీసుకుని భర్తతో విడిపోయి మళ్ళీ ఇదే ఊరికి రావాలంటే మనసొప్పక పది నెలలుగా అక్కడే ఉండిపోయింది అమృత. కానీ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ తన భర్తతో ఇదే ఊర్లో అడుగుపెట్టింది. ఇన్ని రోజుల తర్వాత ఇక్కడికి వచ్చినందుకు మామూలుగా అయితే ఎంత సంతోషపడేదో, కానీ ఇప్పుడు అనుకుంటుంటే, అర్జున్ మనం ఈ ఊరికొచ్చి దాదాపు సంవత్సరమైంది కదా, హా నీకేమనిపించట్లేదా? అనిపిస్తుంది. ఈ ఊర్లో అడుగున ఉన్న జ్ఞాపకాలన్నీ ఒక్కొక్కటిగా కళ్ళ ముందు మెదిలినట్టు కనిపిస్తున్నాయి. నీతో చేసిన అల్లరి, నువ్వు నన్ను ఏడిపిస్తుంటే మావయ్యకు నీ మీద చెప్పిన చాడీలు, చెరువుగట్ల మీద నీతో సమానంగా ఆడే ఆటలు అన్నీ గుర్తొస్తున్నాయి. ఆఖరికి నిన్ను పంచాయతీలో నిలబెట్టి కొట్టించింది కూడా బాగా గుర్తొస్తుందిరా అంటూ కన్నీళ్లతో చెప్తుంటే తన వైపు ఒకసారి చూసి తూపు చిప్పేసుకున్నాడు. నెమ్మదిగా తన చేతిని అర్జున్ చేతి మీద వేసి, సారీ బావా, కళ్ళతో చూసిన దాన్ని నిజమనుకున్నాను. నీ మీద ఎంత కోపం ఉన్నా నువ్వు తప్పుడు దారిలో వెళ్తున్నావేమోనని భయపడి ఆ రోజు అందరి ముందు తెలియ తెలియక ఏదోదో చెప్పేశాను. కానీ ఇంత పెద్ద శిక్ష వేస్తారని అస్సలు అనుకోలేదు. పెరిగే కొద్దీ నువ్వేంటో తెలుస్తున్న కొద్దీ నువ్వే తప్పు చేయలేదేమో అని బలంగా అనిపించడం మొదలెట్టింది. నువ్వు దూరంగా వెళ్ళిపోతే బాగుండు, మామయ్యతో నేనొక్కదాన్నే సంతోషంగా ఉండొచ్చు అనుకున్నాను. కానీ నువ్వు లేకపోతే సంతోషమనే పదం కూడా నా నుండి వెళ్ళిపోతుందని అర్థం చేసుకోలేకపోయాను. నా సంతోషమంతా నీతో చేసి కలిసి చేసే అల్లరిలో నువ్వు నన్ను ఏడిపించడంలో ఉందని తెలుసుకునేసరికి ఆలస్యమైపోయింది. ఈలోపు నీ మనసులో నా మీద ఉన్న కోపమంతా ద్వేషంగా మారిపోయింది. ఎంతలా అంటే నీ మనసులో కనీసం నా ఉనికి కూడా నువ్వు భరించలేనంతగా అంటుండగానే సడన్ బ్రేక్తో కారాపాడు అర్జున్.
నన్ను క్షమించు బావా అంటూనే తన చేతిని చిన్నగా ప్రెస్ చేస్తుంటే, అమలు ఏంటి ఇంతలా ఆలస్యమైంది, మేమొచ్చి ఎంతసేపు అయిందో తెలుసా అంటున్న జానకి గొంతుకి ఉలిక్కిపడి చుట్టూ చూసింది అమృత. తన ఇంటి ముందు కారాగి ఉండడం చూసి అతని చేతిని చెంప కానించుకొని, చెప్పు బావా, నన్ను క్షమించలేవా అంటుంటే, నిన్నేనే అడిగేది, ఏంటింత లేటు అంటూ జానకి దగ్గరికి రావడంతో టక్కున అర్జున్ చెయ్యొదిలేసి కార్ దిగుతూ, ఏం లేదత్తయ్య, కాస్త రోడ్డు బాలేదు, అందుకే లేటైందని అర్జున్ వైపు ఒకసారి చూసి లోపలికెళ్ళిపోయింది. అర్జున్, కారు చెట్టు కింద పెట్టరా, నీడగా ఉంటుంది అని చెప్పి జానకి వెళ్తుంటే వెళ్తున్న తన వైపే నవ్వుతూ చూస్తూ సరేమా అంటూనే కార్ని చెట్టు కింద పెట్టి లోపలికొచ్చాడు. ఆరు బయటే వాలు కుర్చీలో కూర్చుని ఉన్న యశోదమ్మని చూస్తూ, ఏంటే ముసలి ఎలా ఉన్నావు, నిన్ను చూసి సంవత్సరం అయిపోయింది అంటూ ఆవిడ బుగ్గలు లాగింది అమృత. అమృత చేతుల్ని విదిల్చి కొట్టి, ఇప్పటిదాకా బానే ఉన్నాను, నువ్వు తగలడ్డావు కదా, ఇంకేం బాగుంటాను? అదృష్టం బాగుండి నా మనవడు నిన్ను తేలిగ్గా వదిలించుకుంటే నా కొడుకు మాత్రం నిన్ను బంకలా ఇంకా ఇక్కడే ఉంచాలనుకుంటున్నాడు అని మూతి తిప్పుకుంది యశోదమ్మ. ఆవిడ మాటలకు క్షణం మనసు ఉలిక్కిపన్నా చిన్నప్పటి నుండి వింటున్న మాటలే అనుకొని లోపలికి వెళ్ళిపోయింది. అందరూ జర్నీ టైర్డ్నెస్ వల్ల తీసుకొచ్చిన బిర్యానీ ఆ పూటకి అందరూ తినేసి రెస్ట్ తీసుకున్నారు. అందరూ తిన్న తర్వాత అంజలికి రఘురామయ్యకి టాబ్లెట్లతో పాటు చల్లగా మజ్జిగ ఇచ్చి, అంజు నువ్వు ఎక్కువసేపు కూర్చొని ఉండలేవు, వెళ్ళి నిద్రపో అని చెప్పింది. రేపటి నుండి మన గుళ్ళో పూజలు మొదలవుతాయి, మీ అత్తయ్య ఒక్కటి చేసుకోలేదు, నువ్వైతేనే అన్నీ కరెక్ట్గా చేయగలుగుతావు అన్నాడు రఘురామయ్య. అదేంటి మావయ్య, శ్రీరామనవమికి ఇంకా మూడు రోజులుందిగా? నిజమే తల్లి, కానీ గుళ్ళో ధ్వజస్తంభం పూర్తిగా పాడైంది కదా, దాన్ని కూడా పునరుద్ధరించడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. దానికి పూజలు హోమాలు చాలానే ఉంటాయి కాబట్టి రేపటి నుండే అన్నీ మొదలవుతాయి. మూడు రోజులు గుళ్ళోనే అందరికీ భోజనాలు ఏర్పాటు చేయించారు. కానీ నైవేద్యం మాత్రం మన ఇంటి నుండే వెళ్ళాలి, నువ్వు చేస్తావు కదా? చేస్తాను మావయ్య, కానీ. ఏంటమ్మా అడుగు. అదే మావయ్య, ధ్వజస్తంభం అంటే మాటలు కాదు కదా, అంత డబ్బు మన దగ్గర ఎలా, అప్పుగానే చేసావా అని కంగారుగా అడిగింది. నిజమే మావయ్య, వాటన్నిటికీ చాలా ఖర్చు అవుతుంది కదా, పైగా ఈ సంవత్సరం మీరు పొలం పనులు కూడా చూసుకోలేకపోయారు, మరి అంత డబ్బెలా? నవ్వి, ఆ డబ్బంతా వాడిచ్చిందే. ఏంటి ఇది అన్నయ్య ఇచ్చాడా? కానీ ఎప్పుడు నాన్నా? నేను ఆపరేషన్ అయిన తర్వాత వచ్చేటప్పుడు మీ అమ్మకి డబ్బులు ఇచ్చాడంట, ఆ డబ్బంతా గుడికే ఖర్చు పెడుతున్నాను అని అమృత తల మీద చెయ్యి వేసి, మీ ఇద్దరినీ కలిపిన ఆ రాముడే విడిపోయిన మీ ఇద్దరినీ కూడా మళ్ళీ ఒకటి చేస్తారని నా నమ్మకం తల్లి. పట్టుపట్టి నేను స్వయంగా మీ ఇద్దరినీ పీటల మీద కూర్చోబెట్టాలని తీసుకొచ్చాను.
సన్నగా నవ్వి, కేవలం నువ్వు బాధపడకూడదని వాణ్ణి ఇక్కడికి తీసుకొచ్చాను మావయ్య. అందరూ బాగుండాలనుకుని నువ్వు ఎప్పుడూ బాగుండాలి అనుకుని అర్జున్కి కూడా మజ్జిగ తీసుకుని తన రూంలోకి వెళ్ళింది అమృత. రూమ్కొచ్చి చాలాసేపు అమృత కోసం చూసిన అర్జున్ తనెంతకీ రాకపోవడంతో జర్నీ టైర్డ్నెస్ వల్ల స్నానం కూడా చేయకుండా అలానే మంచం మీద నిద్రపోయాడు. అర్జున్ అంటూ మజ్జిగ తీసుకొచ్చిన అమృత తల కింద చేయి పెట్టుకుని ఆదమర్చి నిద్రపోతున్న అతని మొహంలో కనిపిస్తున్న అలసట చూసి నవ్వుతూ తన పక్కన కూర్చొని తల మీద నిమురుతూ పాపం బాగా అలసిపోయాడు అంటూనే తన నుదుటిన ముద్దు పెట్టి లేవబోతుంటే లేవాలనిపించక తన గుండెల మీద తల పెట్టుకుని పడుకోగానే మనసంతా హాయిగా అనిపించింది అమృతకి. నీతో ఎప్పుడూ ఇలానే ఉండాలనుంది అర్జున్, కానీ అంటుండగానే నిద్దట్లో ఉన్న అర్జున్ తన చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని మరీ పడుకోగానే కన్నీళ్లతో నవ్వుతూ తన మెడ చుట్టూ చేతులేసి కళ్ళు మూసుకుంది అమృత.